ఇంతకు ముందు వీడియోలో మీకు ఏమి గురుదక్షిణ కావాలి అని కౌరవులు పాండవులు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అడుగుతారు. ద్రోణాచార్యుడు panchala రాజ్యం యొక్క సైన్యాన్ని ఓడించి ద్రుపదుణ్ణి ఓడించి ఆ ద్రుపద మహారాజుని ప్రాణాలతో బంధించి తీసుకుని వచ్చి నా ముందు ప్రవేశపెట్టండి అని చెప్తాడు ద్రోణాచార్యుడు కౌరవులు పాండవులకి. అంతలోనే దుర్యోధనుడు, నేను ఈ చిటికలో చేస్తాను ఈ పని, ఒక చిటిక వేసే అంతలోనే ద్రుపద మహారాజుని, panchala రాజ్యం యొక్క మహారాజు ద్రుపదుణ్ణి తీసుకుని వచ్చి మీ కాళ్ళపైన పడవేస్తాను గురువు గారు అని చెప్పి దుర్యోధనుడు కర్ణుణ్ణి వంద మంది కౌరవులను కూడా తీసుకుని పోయి ఓడిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెత్తి వస్తారు దుర్యోధనుడు కౌరవులు అందరూ కలిసి. తర్వాత మీకు గురుదక్షిణను చెల్లించేందుకు నాకు కూడా అవకాశం ఇవ్వండి గురువు గారు అని అర్జునుడు గురువు ద్రోణాచార్యుని యొక్క అనుమతి తీసుకొని panchala రాజ్యానికి వెళ్ళి ద్రుపదుణ్ణి బంధించి తీసుకొని వచ్చి ద్రోణాచార్యుని ముందు ప్రవేశపెడతాడు. ఇది ఈ వీడియోలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ విధంగా ద్రోణాచార్యుల వారు కౌరవులకు పాండవులకు గురుదక్షిణగా ద్రుపదుణ్ణి బంధించి తీసుకొని రమ్మని నా ముందు ప్రవేశపెట్టమని చెప్పగానే వెనక ఎక్కడో ఉన్న దుర్యోధనుడు పరిగెత్తుకొని వచ్చి ముందుకు వచ్చి, గురువుగారు ఇదేమన్నా అంత పెద్ద గొప్పనా మీకు గురుదక్షిణ అంటే ఇంకా ఏదో పెద్దది చేయాలేమో అనుకున్నాం, కానీ ఇంత ఒక చిటికలో జరిగిపోయే పని ఇది. మీ గురుదక్షిణను నేను ఒక చిటికలో నెరవేరుస్తాను అని దుర్యోధనుడు కర్ణుణ్ణి ఈ వంద మంది కౌరవులను కూడా తీసుకుని వెళ్ళి panchala రాజ్యం పైన దండెత్తి వెళ్తారు. ఆ మహా సామ్రాజ్యం యొక్క మహాసైన్యం, బలమైన మహాసైన్యాన్ని కలిగిన ఆ సైనికులు ఒక్కసారిగా మూకుమ్మడిగా ఈ కౌరవ సేన పైన పడగా ఎటుపోవాలో దిక్కు తెలియక ఆ పరాక్రమమైన సైన్యాన్ని చూసి భయపడి దుర్యోధనుడు వంద మంది కౌరవులు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తిరిగి వెనక్కి వచ్చేస్తారు. అది చూసిన భీమసేనుడు దుర్యోధనుని చూసి నవ్వుతాడు. ఆహా, ఏంటి సోదరా, జయించలేదా? panchala రాజ్యం యొక్క సైన్యాన్ని జయించలే జయించలేక భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తిరిగి వచ్చేశారా అని ఎగతాళి చేస్తూ ఉండగా ధర్మరాజు భీమసేనుణ్ణి వారిస్తాడు. భీమా, గెలుపు ఓటములు అనేటివి సహజం, సాధారణం, అందులో ఏముంది చెప్పు అని ఇదంతా గమనిస్తూ ఉన్న ద్రోణాచార్యుల వారు, ఏమి బాధపడకు దుర్యోధన, నువ్వు చిత్తశుద్ధితోనే గురుదక్షిణ చెల్లించాలి అనే ఒక మనస్సుతోనే దృఢ సంకల్పంతోనే వెళ్ళావు. panchala దేశానికి వెళ్ళి సైన్యంతో పోరాడాలని వెళ్ళావు కదా, అప్పుడే నాకు గురుదక్షిణ తీరిపోయింది, ఓడిపోయి వచ్చినందుకు బాధపడకు అని ఓదారుస్తాడు దుర్యోధనుణ్ణి ద్రోణాచార్యుల వారు. ఇంతలోనే అర్జునుడు వచ్చి, గురువు గారు మీకు గురుదక్షిణ చెల్లించేందుకు అవకాశం నాకు కూడా ఇవ్వండి. Panchala రాజ్యం యొక్క రాజు ద్రుపదుణ్ణి ద్రుపద మహారాజును ఓడించి బంధించి తీసుకుని వచ్చి నీ ముందు ప్రవేశపెడతాను గురుదక్షిణ అంటూ అర్జునుడు ద్రోణాచార్యుణ్ణి అడగగానే ద్రోణాచార్యుడు తన ప్రియ శిష్యుణ్ణి అర్జునుణ్ణి దీవించి పంపిస్తాడు. అర్జునుడు, భీమసేనుడు, నకుల సహదేవులు నలుగురు వెళ్తారు Panchala రాజ్యం యొక్క మహాసైన్యంతో పోరాడటానికి. అక్కడ Panchala రాజ్యం యొక్క ద్రుపదుని యొక్క సైన్యం అంటే అప్పట్లో సామంత రాజులు చుట్టుపక్కల రాజ్యాలన్నింటిలోనూ బలమైన సైన్యం కలిగినది Panchala రాజ్యం. ఆ బలమైన సైన్యంతో బలమైన సైన్యం కూడా పాండవుల పైన విరుచుకుపడుతూ ఉన్నారు సైనికులు. అంతలోనే అగ్రభాగాన భీముడు ఉంటూ పార్శ్వ రక్షకులుగా సహాయంగా నకుల సహదేవులను తీసుకొని అర్జునుడు భీకరమైన దాడి చేస్తాడు Panchala రాజ్యం యొక్క బలమైన సైన్యంతో. ఒక్కొక్క బాణం వంద బాణాలుగా వెళ్ళి Panchala రాజ్యం యొక్క సైన్యాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నాడు అర్జునుడు. ఆ సైన్యము, గుర్రాలు, ఏనుగులు, అశ్వదళాలు ఇవన్నీ కూడా చెల్లా చెదురై పారిపోతూ ఉన్న ఉన్నాయి వెనక్కి. సైన్యం కూడా వెనక్కి పారిపోతూ ఉంది. అంత భయంకరంగా యుద్ధం చేస్తాడు అర్జునుడు. ఇది ఇలా ఉండగా భీముడు, నకుల సహదేవుళ్ళు సైన్యాన్ని సైన్యము మీద విరుచుకు పడతారు. ఆ తర్వాత అర్జునుడు భయంకరమైన విలుకాడు, పరాక్రమవంతుడు అయిన ద్రుపద మహారాజు పైన ద్వంద్వ యుద్ధానికి వెళ్తాడు. ద్వంద్వ యుద్ధంలో అర్జునుని యొక్క అస్త్రాలకు తట్టుకోలేక ద్రుపదుడు ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఈ సమయంలో ఒక బాణం వంద బాణాలుగా వెళ్ళి వెళ్ళి అర్జునుని యొక్క పరాక్రమమైన ఈ శౌర్యానికి, ధైర్యానికి తల్లడిల్లిపోతూ ఉన్నాడు ద్రుపదుడు. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న ద్రుపదుని యొక్క బాణాన్ని తన బాణంతో రెండుగా చీల్చివేస్తాడు అర్జునుడు. ఏమి జరుగుతుందో అర్థం కాక ఆ సంఘటన నుండి ఆ సంఘటన నుండి ద్రుపద మహారాజు తేరుకొనే లోపే తన రథం మీద నుంచి కత్తి తీసుకొని ద్రుపదుని రథం మీద దుంకి కత్తి మెడపైన పెట్టి గొంతు మీద, ద్రుపద మహారాజు యొక్క గొంతు మీద అర్జునుడు కత్తి పట్టి తన ఆధీనంలోనికి, తన చెప్పు చేతల్లోనికి ద్రుపద మహారాజుని తీసుకుంటాడు అర్జునుడు. ఇంకా మహారాజే అర్జునుని చేతిలో దొరికిపోయిన తర్వాత సైన్యం అంతా పారిపోతుంది వెనకాల.
అప్పుడు ఆ ద్రుపద మహారాజుని బంధించి రథంలో కట్టివేసి తాళ్లతో బంధించి హస్తినాపురానికి వచ్చి గురువు ద్రోణాచార్యుని ముందు ప్రవేశపెడతాడు అర్జునుడు. తను ఎన్నో రోజుల నుంచి అవమానం అనుభవిస్తూ కడుపులో దాచుకొని ఈ అవమానాన్ని, ద్రుపదుని నుండి పొందిన అవమానాన్ని అగ్నిగుండంలా కడుపులో దాచుకొని కుమిలిపోతూ ఉన్న ద్రోణాచార్యునికి ఇప్పుడు నిజమైన ప్రతీకారం తీర్చుకున్నాడు తన శిష్యుడు, తన ప్రియ శిష్యుని చేత ద్రుపదుని పైన ద్రోణాచార్యుడు. తన కక్షను ఈ విధంగా తీర్చుకున్నందుకు, గురుదక్షిణ ఈ విధంగా చెల్లించినందుకు తన ప్రియ శిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకొని అభినందిస్తాడు ద్రోణాచార్యుడు. ఈ సందర్భంలో, ఈ సంతోష సమయంలో ద్రోణాచార్యుడు అర్జునునికి ఒక మహత్తరమైన అస్త్రాన్ని ప్రసాదిస్తాడు. అదే బ్రహ్మశిరా అస్త్రం. ద్రోణాచార్యునికి తన గురువు అయినటువంటి అగ్నివేశుడు ఇచ్చిన ఈ అస్త్రాన్ని తన ప్రియ శిష్యునికి తన ప్రియ శిష్యునికి ప్రసాదించాడు ద్రోణాచార్యుడు. ఈ బ్రహ్మశిర అస్త్రం దీనికి ఇదే విరుగుడు. ఈ అస్త్రం మీద ఏ ఇతర వేరే ఏ అస్త్రం కూడా విజయం సాధించలేదు. కానీ దీనిని అల్పులపైన ప్రదర్శించకూడదు అర్జున అని అర్జునునికి చెప్పి తనకు మరో గురుదక్షిణ కూడా చెల్లించమని అడుగుతాడు అర్జునుణ్ణి ద్రోణాచార్యుడు. విన్నవించండి గురువు గారు, అది ఎంతటిదైనా నేను నీకు గురుదక్షిణ చెల్లిస్తాను, మరో గురుదక్షిణ కూడా అని అడుగుతాడు అర్జునుడు. అర్జున, అది ఎంత భయంకరమైన పరిస్థితులు రాని, ఎంత భయంకరమైన యుద్ధం రాని, అది ఎలాంటి పరిస్థితి అయినా కూడా నా మీద నువ్వు యుద్ధానికి రాకూడదు, నా మీద ద్వంద్వ యుద్ధానికి నువ్వు రాకూడదు అని అడుగుతాడు. ఇదే నువ్వు నాకు ఇచ్చే మరో గురుదక్షిణ అని అడుగుతాడు ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి. అలాగే గురువుగారు, ఎట్టి పరిస్థితులు, ఎంత భయంకర పరిస్థితులు వచ్చినా కూడా, ఎంత అత్యవసర పరిస్థితులు వచ్చినా కూడా మీపైన నేను యుద్ధం చేయను అని మాట ఇస్తాడు ద్రోణాచార్యునికి అర్జునుడు. ఈ విధంగా అర్జునుడు గురువు యొక్క, ద్రోణాచార్యుని యొక్క గురుదక్షిణను సమర్పిస్తాడు. ఈ పరాక్రమమైన ఈ పిల్లవాడు అయినటువంటి ఇప్పుడిప్పుడే విద్యను విద్యాభ్యాసం ముగించుకున్న అర్జునుని యొక్క పరాక్రమం, యుద్ధ నైపుణ్యం, చాకచక్యం ఎంత గొప్పగా ఉన్నాయో ఇప్పుడే అందరికీ అర్థమయ్యాయి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Comment చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.